అఖిల భారత యాదవ మహాసభ మరియు యాదవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాలుగా 2016 నుంచి ugadhipuraskaralu నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా మన యొక్క సంస్కృతిని, సాంప్రదాయాలన్నింటినీ మరి రక్షించడంలో ప్రధాన భూమిక పోషిస్తూ ఉంది అఖిల భారత యాదవ మహాసభ, అదేవిధంగా యాదవ చారిటబుల్ ట్రస్ట్. ఒక ఈ రంగమే కాకుండా అంటే చాలామంది మరి యాదవ సోదరులు వివిధ రంగాలలో వాళ్ళు చేస్తున్నటువంటి సేవలను గుర్తించడమే కాకుండా మరి వారిని సన్మానించి సమాజానికి ఇంకా సేవ చేసే విధంగా వాళ్ళని మరి ప్రోత్సహించడం, ఉత్సాహపరచడం మరి యాదవ చారిటబుల్ ట్రస్ట్, అఖిల భారత యాదవ మహాసభ చేస్తూ ఉంది. రేపు రాబోయే కాలంలో కూడా ఈ జిల్లాలో మరి ప్రప్రథమంగా సంస్కృతిని, సాంప్రదాయాలను, మంచిని, ధర్మాన్ని, అదేవిధంగా సేవా దృక్పథాన్ని పెంపొందించే యొక్క కార్యక్రమాలు మరి యాదవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చేపడతాం. ఒక కులానికే పరిమితం కాకుండా రాబోయే కాలంలో అన్ని కులాలు స్ఫూర్తిగా తీసుకునే విధంగా అందరినీ కలుపుకొని మరి మన యొక్క సాంప్రదాయాలను రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపైనే ఉంది. అదేవిధంగా ఒకరికొకరు చేదోడు వాదోడుగా ఇప్పటి వరకు కూడా మరి బలహీన వర్గాలకు సంబంధించిన చాలామంది వ్యక్తులు వెలుగులోకి రాకుండా మరి పోతా ఉన్నారు. ఎందుకంటే వారందరినీ కూడా వారి యొక్క నైపుణ్యాన్ని, వారి యొక్క కళా ప్రదర్శనను, వారి యొక్క సేవా దృక్పథాన్ని కూడా ఈ సమాజానికి తెలియజేయడానికి కూడా మరి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ అప్లికేషన్స్లో ఎవరైనా కూడా సంకోచించకుండా అందరు అప్లికేషన్ పెట్టినట్టయితే మందభాస్కర్, అదేవిధంగా రాజేష్ గారు ఎవరికి ఫేవర్ లేకుండా, అంటే నిజంగా అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి వారికి మరి సన్మాన కార్యక్రమాన్ని చేస్తాం. అది 30 తారీఖు నాడు స్థలము నిర్ణయించి మా సభ్యులందరికీ కూడా అన్ని గ్రూపులలో షేర్ చేయడం జరుగుతుంది. మరి దానికి అందరు కూడా హాజరై అందరూ కూడా యాదవ సోదరులందరూ కూడా దీన్ని మరి ప్రాముఖ్యతను కూడా గుర్తెరిగి, ఉగాది పండుగ అంటే తెలుగు నూతన సంవత్సరం. మనం ఇంగ్లీష్ సంవత్సరం క్యాలెండర్లో పోతున్నాం కానీ మరి రియల్గా మన పెద్దవాళ్ళందరూ కూడా ఈ ఉగాది క్యాలెండర్ మీదనే మరి అన్ని కార్యక్రమాలు చేసుకునేవారు. కాబట్టి ఆ సంవత్సరం మన తెలుగు సంవత్సరం, మన సంవత్సరం. కాబట్టి ఆ రోజున ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి యాదవ సోదరులందరికీ కూడా కోరుతాం.
యాదవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉగాది పురస్కారాల 2025 సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశం అఖిల భారత యాదవ మహాసభ మరియు గొర్రెల కాపరుల సంక్షేమ సంఘం, మరి మహిళా సంఘం, Yadav Officials and Professionals Association, Yadav Graduates Association, Yadav యువజన విభాగం, యాదవ విద్యార్థి విభాగాలతోటి మరి వాటి భాగస్వామ్యంతో ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నందుకు వచ్చిన వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలను తెలియజేస్తూ, మరి ఈ సమావేశ ఉద్దేశం కూడా 30 తారీఖు రోజున ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని యాదవులలో గొప్పవారిని, మరి వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి యాదవులను గుర్తించి మరి ఒక తొమ్మిది రంగాలలో పురస్కారాలను ఇవ్వదలిచాం. దానికి ఒక సెలక్షన్ కమిటీని కూడా మేము గతంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సెలక్షన్ కమిటీ కన్వీనర్గా మరి మంద భాస్కర్ యాదవ్ గారు, మరి కో కన్వీనర్గా ఆవుల రాజేష్ యాదవ్ గారిని నియమించుకొని వివిధ విభాగాల బాధ్యులను కూడా అందులో సెలక్షన్ కమిటీలో పొందుపరిచి మరి జిల్లాలో ఉన్నటువంటి ఈ నిష్ణాతులైనటువంటి యాదవులను గుర్తించి మరి 30 తారీఖు జరగబోయేటువంటి కార్యక్రమంలో అవార్డు ప్రదానం చేసి వారిని గౌరవించుకుంటామని తెలియపరుస్తూ, మరి ఇట్టి పురస్కారానికి చివరి తేదీగా ఈ నెల 23 తారీఖు 3వ నెల 2025గా మరి చెప్పడం జరిగింది. మరి 25 తారీఖు రోజున వాటిని మరి అనౌన్స్ చేయడం జరుగుతుందని చెప్పేసి మరి యాదవ్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున నాకు ఇచ్చిన బాధ్యతగా నేను పత్రికా సమావేశంలో తెలియపరుస్తున్నాను. మరి పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి యాదవులను గుర్తించేటందుకు మరి వివిధ మండలాలలో ఉన్నటువంటి వివిధ అనుబంధ సంఘాల మండలాధ్యక్షులు, సంఘం అధ్యక్షులు అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వారి బాధ్యత తీసుకొని ప్రతి ఒక్కరిని గుర్తించి వారికి అవార్డు ప్రదానం చేసే దానిలో పాల్గొనవలసిందిగా మరి పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా మేము ట్రస్ట్ తరఫున పిలుపునిస్తున్నాం.
యాదవ సంఘం ఆధ్వర్యంలో మరియు పెద్దపల్లి జిల్లా యాదవ చారిటబుల్ ట్రస్ట్ ప్రముఖంగా నిర్వహిస్తూ వస్తున్నటువంటి ప్రతి ఏటా ugadhipuraskaralu నిర్వహిస్తూ వస్తున్నాం. అట్లా జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖులు, అంటే యాదవ జాతికి చెందినటువంటి ఆణిముత్యాలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా ఈ మధ్యలో గ్రూప్ 1, గ్రూప్ 2 ఎగ్జామ్స్ పాస్ అయ్యి వాళ్ళు మరి ఉద్యోగాలు సాధించినటువంటి వాళ్ళు, అలాగే వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి వాళ్ళు అందరూ కూడా వాళ్ళ యొక్క దరఖాస్తు రూపకంగా మరి యాదవ్ చారిటబుల్ ట్రస్ట్ నియమించినటువంటి విభాగం ఏదైతే దానికి అధ్యక్షత వహిస్తున్నారో డాక్టర్ మంద భాస్కర్ యాదవ్ గారు, వారికి రాజేష్ యాదవ్ గారికి నామినేషన్స్ ఇచ్చినట్లయితే వాళ్ళు స్క్రూటినీ చేసి మరి వాళ్ళు అర్హులైనట్టయితే తప్పకుండా వారికి ugadhipuraskaralu ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అది 30వ తారీఖు నాడు ఉగాది రోజు నాడు ఆ పురస్కారం వాళ్ళకి అందజేస్తాం. ఇది ఒక మంచి అవకాశంగా తీసుకొని యాదవ సోదరులందరూ కూడా ఉత్సాహంతో పాల్గొని మరి యాదవ సంఘానికి వన్నె తెస్తారని చెప్పి పేరు పేరున అందరిని అభ్యర్థిస్తున్నాను. అందరూ కూడా నామినేషన్స్లో పాల్గొనండి.